ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఎట్లున్నాయి గైడ్ లైన్స్? ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తాం, ఇందిరమ్మ ఇల్లు నిర్మించి తెలంగాణ అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పిన కేసీఆర్ ఇవ్వలేదు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. కాబట్టి కేసీఆర్కి ధీటుగా మేము ఆయనను మించి ఇండ్లు ఇస్తాం, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకుంటామని క్రమంలో 6 గ్యారంటీల పథకం తీసుకురావడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. 6 గ్యారంటీల భాగంగా ఒక గ్యారంటీ ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గైడ్ లైన్స్ రావడం జరిగింది. ఏంటి నిబంధనలు, ఏమేమి కావాలి, ఏ కులానికి ఏమేమి ఉండాలి? ఎందుకంటే బీసీలకు వేరే విధంగా వేరే డబ్బు వస్తుంది, ఎస్సీలకు వేరే విధంగా వస్తుంది. కాబట్టి బీసీలకు ఏమో పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకేమో 5 లక్షలు, ఇతరులకి ఎస్సీలకు మాత్రం 6 లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒకసారి మనం గమనిస్తే అసలు ఏ విధంగా అర్హుడవుతారు, దీనికి ఉన్న విధి విధానాలు ఏంటి, ఏంటి కొత్తగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏం గైడ్ లైన్స్ ఇచ్చిందని ఒకసారి మనం గమనిస్తే ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం పథకంపై హౌసింగ్ కార్పొరేషన్ పర్యవేక్షణ, నోడల్ ఆఫీసర్లుగా కలెక్టర్, జీహెచ్ఎంసీ కమిషనర్ 4 దశల్లో 5 లక్షల ఆర్థిక సాయం. అంటే 5 లక్షలు ఇవ్వాలంటే 4 సార్లు ఇస్తారంట. అంటే పునాది లేపినప్పుడు గతంలో ఇచ్చినట్టుగానే పునాది లేపినప్పుడు ఇంత, గోడ లేపినప్పుడు ఇంత, చెత్త వేసినప్పుడు లాస్ట్కు ఇవ్వడం జరుగుతుంది. ఇవి పథకానికి సంబంధించి చూస్తే ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ ను ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఆర్ఎండ్బి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాసరాజు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. మహిళ పేరు మీద ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని గైడ్ లైన్స్ లో ప్రభుత్వం ప్రకటించింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రిని సంప్రదించి లబ్ధిదారులను ఎంపిక చేస్తామని వెల్లడించింది. అలాగే ఆర్థిక సహాయం పంపిణీలో గ్రామ మండల స్థాయిలో అధికారులను ఎంపిక చేస్తామని, లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో నిర్వహించే గ్రామ వార్డు సభలో వెల్లడిస్తామని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. 6 గ్యారంటీలో భాగంగా సొంతంగా జాగా ఉన్న వారికి 100% సబ్సిడీతో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 3,200 ఇండ్ల చొప్పున 4,50,000 ఇండ్లు మంజూరు చేస్తామని ఉత్తర్వుల్లో ప్రభుత్వం తెలిపింది. ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్లను పరిగణలోకి తీసుకుని లబ్ధిదారులను ఎంపిక చేస్తామని పేర్కొంది. కాగా ఈ స్కీమును సోమవారం బూర్గంపాడులో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ప్రారంభించి పలువురు లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలు అందజేయడం జరిగింది. ఈ గైడ్ లైన్స్ ఒకసారి మనం గమనిస్తే రేషన్ కార్డు ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు అర్హులు, తొలి దశలో సొంత జాగా ఉన్నవారికి ప్రాధాన్యం, లబ్ధిదారుడు గ్రామం లేదా అర్బన్ లోకల్ బాడీలో నివాసితుడై ఉండాలి, అద్దెకు ఉన్నవారు అర్హులే. ఇక లబ్ధిదారుల ఎంపిక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షతన కలెక్టర్లు ఫైనల్ చేశారు. గ్రామ పంచాయతీల జనాభాకు అనుగుణంగా ఎంపిక ఉంటుంది. 400 ఎస్ఎఫ్టీల విస్తరణలో విస్తీర్ణంలో ఆర్సీసీ పద్ధతిలో ఇల్లు నిర్మించాలి. లబ్ధిదారుల ఎంపిక తర్వాత ఆ లిస్టును గ్రామ సభలు, పట్టణాలు అయితే వార్డ్ మీటింగ్లో ప్రవేశపెడతారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి ఆ మంత్రి ఆమోదంతో తుది జాబితాను కలెక్టర్ ఫైనల్ చేస్తారు. ఇక 4 దశల్లో ఆర్థిక సాయం. బేస్మెంట్ లెవెల్కు 1,00,000, స్లాబ్ లెవెల్కు 1,00,000, స్లాబ్ పూర్తయిన తర్వాత 2 లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1,00,000. కాగా జిల్లా కలెక్టర్లు, జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమోదించిన housing corporation MD funds release చేసి ఆర్థిక సాయాన్ని ఓబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ఆధార్ పేమెంట్ బ్రిడ్జ్ సిస్టమ్ ద్వారా లబ్ధిదారులకు డబ్బు చెల్లించడం జరుగుతుంది. అంటే ఒక గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు అయి ఉండి ఇతర ప్రాంతాల్లో నివాసం ఉంటున్నా సరే వాళ్ళు కూడా దీనికి అర్హులే. ఈ ప్రాంతంలో ఉండి కూడా ఇల్లు కట్టుకోవచ్చు అనేది స్పష్టంగా తెలుస్తుంది.